హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినడానికి ఎంతో రుచిగా ఉండే పెసరగారెలు తయారు చేస్తున్నాను. అచ్చంగా పెసలతో చేస్తే కొంచెం గట్టిగా వస్తాయి గారెలు. ఇలా చేసి చూడండి, రెండు తినేవాళ్ళు నాలుగు తింటారు, అంత బాగున్నాయి. మరి అలాంటి టేస్టీ పెసరగారెలు నేను ఎలా చేశానో చూడాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ పెసరగారెలు తయారు చేయడానికి పప్పులు ఎలా నానబెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాము. పెసరగారెలు టేస్టీగా ఉండాలంటే పొట్టు పెసలు అయితేనే బాగుంటాయి. పొట్టు పెసలు ఒక కప్పు తీసుకున్నాను నేను. పొట్టున్న పెసరపప్పు ఉంటుంది, అదే తీసుకోవచ్చు. కాకపోతే అది పొట్టు ఊడిపోతుంది. పెసలు అనుకోండి పొట్టు ఊడదు, అలాగే ఉంటాయి. ఒక కప్పు పెసలు తీసుకుంటే ఇంకో కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. పెసలు నానడానికి టైం ఎక్కువ పడుతుంది. ఉదయం పూట నేను పెసలు నానబెట్టేసేసుకున్నాను. మధ్యాహ్నం పూట పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు 4-5 గంటలు నానితే సరిపోతుంది. పెసలు 4-5 గంటలు నానవండి, గుళ్ళు కాబట్టి అవి. సాయంత్రం పూట చేశాను కాబట్టి ఉదయాన్నే నానబెట్టాను. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే కనుక నైటే నానబెట్టుకోండి. మీకు ఇప్పుడు సాయంత్రం పూట చూపిస్తున్నాను. పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకున్నాను మధ్యాహ్నం, రెండు నానిపోయినాయి. ఇప్పుడు బాగా నానిన పప్పుల్ని ట్యాప్ వాటర్తో 2-3 సార్లు శుభ్రం చేసుకోవాలి. పెసరపప్పు పచ్చిశనగపప్పు రెండు కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకొకసారి మంచినీళ్ళతో కడిగి రెండు కలిపి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నీళ్లు వాడేయాల్సిన అవసరం ఏమి లేదండి. ఇలా వండించి మనం గారెలకి ఎలా వేసుకుంటాం అలా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు రకాల పప్పులు కలిపి ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పులు మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవడానికన్నా ముందు గారెల్లో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ముందుగా 2-3 అంగుళాలు ఉన్న అల్లం ముక్క తీసుకోవాలి. కొంచెం అల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఇందులో. అంత ఘాటు తినలేము, ఎక్కువైపోతుంది అనుకున్న వాళ్ళు 2 అంగుళాలు వేసుకోండి సరిపోతుంది. అంతకన్నా తక్కువ ఉంటే బాగోదు. నేను మీకు చూపించడం 2 ముక్కలు చూపించాను, 3 ముక్కలు వేసుకున్నాను. అలాంటివి 7-8 వెల్లుల్లి గబ్బాలు పొట్టు తీసి వేసుకోవాలి. పచ్చిమిర్చి 5-6 వేసుకోవాలి, మీ ఘాటుకు తగ్గట్టు వేసుకోండి. మసాలా ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. ఇలా వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల అవి మెత్తగా నలగవు. అలా మీకు ఇష్టం లేకపోతే కనుక garam masala పౌడర్ వేసుకోండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా కనిపిస్తూ ఉంటాయి. అలా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఇలా వేసుకోవడం వల్ల దాల్చిన చెక్క ఫ్లేవర్ బాగా తెలుస్తుంది మనకి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పప్పులు కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. నీళ్ళేం పోయకుండా అది గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చూస్తున్నారు కదా, ఇంత గట్టిగా రుబ్బుకోవాలి. లేదంటే నూనె లాగేస్తాయి పెసరగారెలు. వాటర్ పోయకుండా మిక్సీ గిన్నె తిరగట్లేదు అనుకుంటే కనుక కొంచెం salt వేసి గ్రైండ్ చేసుకోండి. నేను అలా కొంచెం salt వేసి గ్రైండ్ చేసుకున్నాను. పప్పు మొత్తం అలా గ్రైండ్ చేసుకుని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న పప్పు అంతా గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొంచెం salt వేసుకుంటున్నాను. నేను మిక్సీ వేసినప్పుడు కొంచెం salt వేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. పుదీనా ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒక పావు స్పూన్ garam masala వేసుకోవాలి. మసాలా ఫ్లేవర్ తెలియాలి, తెలుస్తుంటేనే బాగుంటాయి గారెలు. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసేటప్పుడు అందులోంచి వాటర్ ఏమి రాకుండా పిండి వేసుకుని వేసుకోవాలి గట్టిగా. వాటర్తో వేసామనుకోండి పిండి లూజ్ అయిపోతుంది. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. అన్నీ వేసి కలిపిన తర్వాత కూడా పిండి ఇంత గట్టిగా ఉంటేనే గారెలు బాగా వస్తాయి. పిండి రుబ్బి కలిపే విధానంలోనే ఉంటుందండి దీని టెక్నిక్ అంతా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా oil పెట్టుకోవాలి. బైండింగ్ కోసం శనగపిండి కానీ బియ్య పిండి కానీ ఏమీ వేయలేదు నేను. లూజ్ అయినట్టు అనిపిస్తే కనుక శనగపిండి కానీ బియ్య పిండి కానీ వేసుకుని కొంచెం నూనె బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఇలా చిన్న చిన్న గారెలు వేసుకోవాలి. నేను గారెకి మధ్యలో హోల్ పెట్టకుండా వేసాను కాబట్టి కాలడానికి టైం ఎక్కువ పడుతుంది. ఫ్లేమ్ మీడియంలో ఉంటేనే గారె లోపల బాగా ఉడుకుతుంది. గారె నూనెలో వేసిన వెంటనే కదిలించొద్దు, గరిటతోని కదిలిపోయి పిండి ఇరిగిపోతుంది. కొంచెం బీసుకున్న తర్వాత కదిలించుకోవాలి. చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. పప్పులు మెత్తగా గ్రైండ్ చేసుకోలేదు కదా, కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పప్పులు ఉడికినట్టుగా తెలుస్తుంది మనకి లోపల. చూస్తున్నారు కదా, ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెడితే పైన తొందరగా కలర్ వచ్చేసి లోపల ఏమాత్రం ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల పైన తొందరగా కలర్ రాదు, చక్కగా లోపల మగ్గుతుంది అనమాట గారె. పెసరగారెలు ఇలా చేయటం ఎంతమందికి తెలుసు? ఎవరైనా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? పెసర్లు శనగపప్పు హెల్త్ పరంగా రెండు చాలా మంచివి. పిండి గట్టిగా రుబ్బుకుంటాం కాబట్టి నూనె కూడా లాగవు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైం స్నాక్ అని పెట్టడానికి చాలా బాగుంటాయి. వింటర్ సీజన్లో ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా తినడానికి ఇష్టపడుతుంటాము. ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ తినాలన్నప్పుడు మనం బయట తినకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుని తింటే మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినవచ్చు అనమాట. పొట్టు పెసలతో చేసిన పెసరగారెలు రెడీ అయిపోయినాయండి. చాలా బాగున్నాయండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ గారెలు తినడం వల్ల పొట్టొబ్బరం అలాంటి సమస్యలు కూడా ఏమీ ఉండవు, చక్కగా డైజెషన్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఇందులో వేసిన మసాలాలు అలాంటివి కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి.